కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం పార్టీని పునరుజ్జీవం చేయాలా, తప్పకుండా బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనమందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈరోజు నియమితులైన వేదిక మీద ఉన్న మన పార్టీ కార్యవర్గ సభ్యులందరికీ మీ ద్వారా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలుపుతూ, తప్పకుండా మీరందరూ కూడా కార్యోన్ముఖులై మీ మీ నియోజకవర్గాల్లో మన ఇన్ఛార్జీలను, మన శాసనసభ్యులను అందరినీ కూడా పూర్తి స్థాయిలో గెలుచు గెలిపించుకునే దానికి కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. తప్పకుండా మీరు అలంకారప్రాయంగా ఈ అధికారం ఇచ్చారు, మాకు పదవి ఇచ్చారని చెప్పి ఏదో మనం కార్డు కొట్టుకుని జోబీలో పెట్టుకోకూడదు. మీరు తప్పకుండా బాగా సంతృప్తిగా మీ శాసనసభ ఇన్ఛార్జీలు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా దాదాపు నలభై శాతం ఓట్లు రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. కేవలం ఇరవై లక్షల ఓట్లు వస్తే అధికంగా మనం తిరిగి అధికారంలోకి వస్తాం. ఆ దారిలో మనం అందరూ కూడా నడిచి మనం తప్పనిసరిగా అన్ని వర్గాలను కలుపుకొని పనిచేయాలా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నెలలో లేకపోతే రేపు నెలలో మన సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సారీ సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా పర్యటనలు కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కొక్క జిల్లాలో రెండు రోజులు ఉండే కార్యక్రమాన్ని కూడా వారు తొందరలోనే ప్రకటిస్తారు. మరి ప్రారంభమైతే మీ జిల్లా నుంచినే ప్రారంభమవుతుందేమో, కానీ నాకైతే ఇంకా అది ఫైనలైజ్ కాలేదు కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. సంకోచం లేకుండా మీ మీ అభిప్రాయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయండి. పార్టీ బలోపేతం చేయడానికి ఏ సూచనలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా స్వీకరిస్తారని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద పశ్చాత్తాపం మొదలైంది. ఎందుకు వేసాంరా ఈ తెలుగుదేశం పార్టీకి ఓట్లు, కోరికలన్నీ చెప్పారు, ఏది కూడా తీర్చలేదు. ఇలాంటి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా చూడలేదు. దాదాపు కొండంత హామీలన్నీ ఇచ్చి గోరంత కూడా చేయలేని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడంటే, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా చెప్పిన ప్రతి తేదీకి ఆ క్యాలెండర్ ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా బటన్ నొక్కి అన్ని వర్గాలకు కూడా అందజేయడం జరిగింది. ఆ రోజు మీకంతా కూడా తెలుసు, మనకు చాలా కష్టకాలం కరోనా రెండు సంవత్సరాలు వచ్చింది. మన రాష్ట్రమే కాదు, భారతదేశం కాదు, యావత్ ప్రపంచం మునిగిపోతే ఆ రోజు కూడా ఆయన చాలా గొప్పమైన ధైర్యంతో ప్రతిరోజు కూడా కరోనా మీద సమీక్షించడం, కావలసిన మందులు కానీ లేదా హాస్పిటల్లో సౌకర్యాలు కానీ బెడ్లు కానీ మనకు తక్కువ లేకుండా ఇతర రాష్ట్రాలకు పోకుండా మన దగ్గర అందరికీ కూడా వారు ప్రతి రోజు వారి సమీక్షించి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రెండు సంవత్సరాల్లో కూడా ఏదైతే వారు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా తూచా తప్పకుండా ఏ తేదీకి ఏది ఇస్తా అన్నాడో అవన్నీ కూడా అంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రెండు సంవత్సరాల్లో కూడా అమలు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మనం చేస్తా ఉన్నాం. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా రెండు సంవత్సరాల్లో చెప్పిన హామీలు ఎవరు కూడా చేయకుండా వారు తలదాచుకున్నారు. ఆ రోజు మీకు అంతా కూడా తెలుసు, ఇదే చంద్రబాబు నాయుడు గారు వారి కుమారుడు హైదరాబాద్ వదిలి వాళ్ళ ఇల్లు వదిలి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పర్యటించలేదు. ఆ రోజు కార్యకర్తలందరూ కూడా మన పార్టీకి సంబంధించిన వారు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి అందరినీ కూడా ఆదుకునే విధంగా మనం పనిచేయడం జరిగింది. మరి ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా మనం బేరీజు చేసుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వారు ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరూ కూడా ధైర్యంగా పనిచేయండి, ధైర్యంగా మన పార్టీకి మద్దతు పలకండి, జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మనం ముఖ్యమంత్రి చేసుకున్నామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. ఇప్పుడు.